అరే
రా.
Okay sir. దానికి అంతగానో మూతవరు ఎందుకు మళ్ళీ పొగట్టుకొచ్చే పైసలు? ఇది దేని గురించి సార్? Sir okay.
మస్తు నేర్చిరు పొరి.
ఓకే.
పట్టుకో.
తీస్ అరే తీసుకోరా. బండ పట్టదు.
నైట్ చూడు.
Okay sir. అటు సైడ్ నిలవ నిలబడద్దా? దగ్గరికి వెళ్ళి తీసుకొస్తుంది మళ్ళా.
తీయగా ఇక్కడ చూడు.
కొట్టేదే రెండు సెకండ్లు, నువ్వు దాన్ని
మధ్యలో అటు ఇటు తిరగకురు అప్ప.
నిలబడతలేరు. మామ ఇంకా జరు మామ నువ్వు కొంచెం.
ఏ రాజు వెనక జరవా?
లేక
ఒక్కటి కూడా లేదు కొబ్బరికాయ.
అందరు ఆడుకో అనుకుంటే ఆడపోయి నిలబడ్డాం.
అన్నా వెనుక అన్న ఒకసారి జరుగు వస్తుంది.
చూ.
ఓకే సార్. నా నా జరా కొద్దిగా ప్లీజ్ సార్, కొద్దిగా వెనక జరరా భయ్యా, జరా పీచోడు.
మీరే వెనక జరుగు, మమ్మల్ని జరగమంటారు.
వద్దా వద్దా.
మీరు వెనక జరుగురి, గిరి వెనక జరపాలని.
ఈరోజు గుమ్మడిదల మండలంలో పలు అభివృద్ధి కార్యక్రమాలు పనులు కంప్లీట్ చేసుకొని ఇనాగ్రేషన్ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో స్థానిక ఎంపీపీ ప్రవీణ భాస్కర్ రెడ్డి గారు, కుమార్ గౌడ్ జెడ్పీటీసీ గారు, స్థానిక సర్పంచులు, స్థానిక ఎంపీటీసీలు, స్థానిక పెద్దలు, గుమ్మడిదల ప్రముఖులు, గ్రామాల ప్రముఖులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసి పత్రికా సోదరులకు ధన్యవాదాలు. ఈరోజు Gummadidala, Bonthapalli, Veerannagudem C C roads, community halls, drains ఇవన్నీ గిట్ట రెండు కోట్ల ఇరవై రెండు లక్షల రూపాయలతోటి ఈరోజు పనులు కంప్లీట్ చేసుకుని ఇనాగ్రేషన్ చేసుకోవడం జరిగింది. ఇది పూర్తి స్థాయిలో మన industries C S R fund, government ఫండ్తోని ఇది కలిపి కంప్లీట్ చేసుకోవడం జరిగింది. ఇది గ్రామాల వారీగా రాబో కాలంలో తప్పకుండా సమస్యలు ఎక్కడున్నా ప్రజల సహకారం, ప్రజాప్రతినిధుల సహకారం తీసుకొని ఎటువంటి సమస్యనైనా పరిష్కరించే మార్గంలో అభివృద్ధిలో ఎక్కడ కాంప్రమైజ్ కాకుండా ముందుకెళ్తామని తెలియజేస్తూ మీ అందరికీ ధన్యవాదాలు.